అందరు నమస్తే. Revaluation or re mains conduct చేయాలని చెప్పేసి ఈ గ్రూప్ వన్ సంబంధించిన సంబంధించిన విషయంపై గౌరవ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. అయితే ఇక్కడ మనం ఏమనుకుంటున్నామంటే, రివాల్యుయేషన్ కానీ రీమెయిన్స్ కండక్ట్ చేయడం వల్ల కానీ నిరుద్యోగ యువతకు, గ్రూప్ వన్ అభ్యర్థులకు న్యాయం అయితే జరగదు. ఇది ఎందుకు జరగదు అని చెప్పేసి అంటున్నా అంటే, అందరు తెలిసిన విషయమే, రివాల్యుయేషన్ అనేది డెఫినెట్గా అది ఎవరికి కూడా న్యాయం జరగదని మనకు తెలుసు. అక్కడ గవర్నమెంట్ మనల్ని చీట్ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. రెండోది, ఇప్పుడు జీవో నెంబర్ ట్వంటీ నైన్ ఇది కాన్స్టిట్యూషనలా అన్కాన్స్టిట్యూషనల్ అని చెప్పేసి ఎవరైనా కేసు వేసి ఫ్యూచర్లో ఒకవేళ సుప్రీంకోర్టులోనో హైకోర్టులోనో జీవో నెంబర్ ట్వంటీ నైన్ రాజ్యాంగబద్ధమైనది కాదు, విరుద్ధమైంది అని చెప్పేసి ఒకవేళ కోర్టులు కనుక తీర్పులు ఇస్తే ఈ నోటిఫికేషన్ నిలబడుతుందా? ఇది రెండోది. మూడో అంశం ముఖ్యమైనది ఏంటంటే, రీమెయిన్స్ అనేది రీమెయిన్స్ కండక్ట్ చేయటం వల్ల మనకు న్యాయం జరుగుతుందని చెప్పేసి అనుకోవటం మన గ్రూప్ వన్ అభ్యర్థులు మీరందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి విషయం. అది మీరు ఆ భ్రమలో మీరు ఉండకండి. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ ఒక దొంగతనం చేసింది. ఎక్కడ పలానా మూలలో, పలానా సీసీటీవీలో, పలానా జంక్షన్లో పలానా వ్యక్తికి మాట్లాడడమో అట్లా ఒక నాలుగైదు ఫ్యాక్టర్స్ దగ్గర మనము దొరికే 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 విధంగా దొంగతనం చేసింది గవర్నమెంట్. ఆ దొరికే విధంగా గవర్నమెంట్ చేయటం అంటే ఎట్లా అంటే, ఇప్పుడు మనం ఏమి అన్నాం, పద్దెనిమిది పంతొమ్మిది సెంటర్లలో ఎక్కువ ర్యాంకులు వచ్చినాయి. అది కూడా మరి నారాయణమ్మ కూడా ఉమెన్స్ కాలేజే కదా, మరి దాంట్లో బాయ్స్ని ఎందుకు ఎంట్రీ కాలేదు అంటే జెండర్ స్పెసిఫిక్ సెంటర్ ఎట్లా అలాట్ చేస్తారు ఒకటి. రెండోది, ఒకవేళ కొన్ని సెంటర్లోనే ఎక్కువ ర్యాంకులు ఎట్లా వస్తాయి. మూడోది ఏంటంటే సేమ్ మార్క్స్ ఎట్లా వస్తాయి. ఇది డిస్క్రిప్టివ్ కదా, మరి మెయిన్స్లో అబ్జెక్టివ్లో అయితే సేమ్ మార్క్స్ రావడానికి ఛాన్స్ ఉన్నది, కానీ డిస్క్రిప్టివ్లో ఎట్లా సేమ్ మార్క్స్ వస్తాయని చెప్పేసి కూడా మనం ఒక మన యొక్క డౌట్ని మనం రేజ్ చేసినాం. ఇప్పుడు గవర్నమెంట్ ఫర్ ఎగ్జాంపుల్ ఈసారి సరే వాళ్ళకు అనుకూలమైనటువంటి వ్యక్తులకే గ్రూప్ వన్ పోస్టులు అమ్ముకోవాలని అనుకున్నది అనుకోండి, అప్పుడు డెఫినెట్గా జెండర్ స్పెసిఫిక్ సెంటర్స్ని అలాట్ చేయకుండా సో దాన్ని దాన్ని ఏమంటారు, ఒక డిఫరెంట్ డిఫరెంట్ సెంటర్స్లో అలాట్ చేసి వాళ్ళకి నచ్చిన వ్యక్తులకు నచ్చిన ర్యాంకులు వచ్చేలా చేసుకుంటే మనం ఎట్లా కనిపెడతాం మరి అక్కడ? అదొక విషయం. రెండోది, మీరు డిస్క్రిప్టివ్లో సేమ్ మార్క్స్ ఎట్లా వస్తాయని చెప్పేసి మనం క్వశ్చన్ రేజ్ చేసినాం. మరి అట్లా కాకుండా వాళ్ళు ఒక ఐదు ఐదు మార్కులు పది మార్కులు తేడా వచ్చేటట్టు వాళ్ళకి అనుకూలమైన డౌట్ రాకుండా ఒకవేళ అట్లా మార్క్స్ మనకు డిక్లేర్ చేసి అట్లా రిజల్ట్ ఇస్తే మరి మనం ఎట్లా మనము ఎట్లా గవర్నమెంట్ని మనం ఎట్లా క్యాచ్ చేస్తాం, ఎట్లా మనం ఐడెంటిఫై చేస్తాం గవర్నమెంట్ తప్పు చేసిందని చెప్పేసి, ఎట్లా మనం ప్రూఫ్ చూపిస్తాం? కాబట్టి రీ మెయిన్స్లో రీ మెయిన్స్ కండక్ట్ చేయటం వల్ల నువ్వు రాస్తున్నటువంటి విద్యార్థికి నువ్వు న్యాయం జరుగుతుంది, జెన్యున్ పర్సన్కి న్యాయం జరుగుతుంది మనం మనం అనుకోవడానికి మనం అనుకుంటే అది మనల్ని మనం మోసం చేసినట్టే. కాబట్టి ఈ నోటిఫికేషన్ని ఫ్రమ్ ఏ నుంచి జెడ్ వరకు మనం దీన్ని ఒకవేళ ఆలోచన చేస్తే, ఇంకోటి టీజీపీఎస్సీ ఇక్కడ నీకు కంప్లీట్గా నీకు కంప్లీట్గా ఇక్కడ నీకు ఫెయిల్ అయిపోయింది ఈ పది ఒక తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే. సో ఇలాంటి కంటెక్స్ట్లో మనము ఒకటి కొత్త నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఆ నోటిఫికేషన్ని యూపీఎస్సీ కండక్ట్ చేయాలి. యూపీఎస్సీ ఏ జీవోతో ఇచ్చుకుంటుంది అనేది యూపీఎస్సీ ఇష్టం. U P S C should conduct the Telangana public service, ఇది మన గ్రూప్ వన్ ఎగ్జామ్ని గ్రూప్ వన్ ఎగ్జామ్ని తెలంగాణలో మాత్రం యూపీఎస్సీ మాత్రమే కండక్ట్ చేయాలనేది మన ప్రధానమైనటువంటి డిమాండ్గా మనం దీన్ని లేవనెత్తాలి. సో మీరు ఎవరైతే రీ మెయిన్స్ రాయాలి, రీ మెయిన్స్ రాస్తే మాకు న్యాయం జరుగుతుంది అని అనుకుంటున్నారో మీరు గుర్తుపెట్టుకొని, ఇది పెద్ద పెద్ద తలకాయలు, పెద్ద మనుషులు, పెద్ద స్థాయిలో ఇన్వాల్వ్ అయినటువంటి విషయం కాబట్టి మళ్ళీ కూడా వాళ్ళు పంతానికి పోయి వాళ్ళకు నచ్చినటువంటి వ్యక్తులకు నచ్చిన వ్యక్తికి మార్కులు రావటం, వేసుకోవటం, తగినటువంటి ర్యాంకులు రావటం, తగిన పోస్టులు ఇచ్చుకోవటం ఇవే జరుగుతాయి మళ్ళీ.